అంటే బైబిల్ ఇలా వచ్చేయండి తల్లి, ఇలా రండి తల్లి.
పేర్లెట్టి పిలిచేదంటారా?
అంటే అది బైబిల్ ఏమైనా కనిపించింది అలాంటి వచనాలు ఏమైనా మీకు?
అయితే వచనాలంటే పేర్లు పెట్టంటే జక్కీని కూడా పిలిచారు కదా, జక్కీని పిలిచారు దేవుడు యేసుప్రభు గారు, అలా పిలిచారు.
అమ్మా అంటే అయితే డైరెక్ట్గా యేసుక్రీస్తు వారు తన జీవితం మొత్తం చెప్పేశాడమ్మా. అలాగే అలాంటివి జీవితాలు మొత్తం చెప్పేసిన దాఖలాలు ఇక్కడ కనిపించినాయా?
అంటే మేము ఫస్ట్ సారి వచ్చాం కదండి, ఇంకా మళ్ళీ ఇంకో నెల ఉందన్నారు కదా, నేను చూడటానికే వచ్చాను ఎలా జరుగుతుందో.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. అలాంటి స్వస్థత కార్యాలు అయితే మీరు చూడలేదు.
నేను స్వస్థతలు అయితే చూడలేదు. చాలా మంది కుష్టి వ్యాధులు వచ్చారు, పోలియో లాగేసిన అతను వచ్చారు, ఒక ఆమె సీతన్న అమ్మాయిని పిలిచారు కదా, వాళ్ళ కొడుకుని తీసుకుని వచ్చింది ఆవిడ. మరి ఆ కుర్రోడిని బాగు చేయండి బాగు చేయండి అంటుంది, కానీ ఇతను ఆయన పట్టించుకుంటలేదు, ఆ అబ్బాయిని పట్టించుకుంటలేదు. వాళ్ళ అమ్మగారినే పిలిచారు, అవునా సీతన్న ఆవిడ్ని పిలిచారు.
అవునమ్మా, అవునమ్మా, అవును,
ఆ ఆ పోలియో లాగిన అతను మాత్రం ముట్టుకుంటలేదు ఈయన, నేను చూస్తున్నాను. కానీ ఆత్మ ఉన్నది అంటే పరిశు అంటే మనకి దేవుడి వాక్యం అంటే అది రుచి కలదు కదా, ఏ వాక్యమైనా మనకి శక్తి కలది, మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా. మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, ఓకే తల్లి, చాలా క్లారిటీగా చెప్పారమ్మా.
అది
ఏదైనా సరే నిజాన్ని నిబ్బరంగా చెప్పారన్నమాట.
నిబ్రంగా చెప్పాలా, మన దేవుడు దేవుడు మన శక్తిమంతుడు దేవుడు, నిజమైన దేవుడు ఆయన కదా.
చాలా మంచిదమ్మా. ఓకే, ఓకే తల్లి, ఓకే తల్లి, చాలా మంచిదమ్మా.
అదే. Thank you, thank you.
Okay.